రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల వాలంటీర్ కుటుంబాలకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మీ లంకా గోవిందరాజుల్ని. ప్రధానంగా ఇప్పుడు ఈ వీడియో చేయడం గల కారణం ఏమిటంటే, నిన్న రాత్రి ఒక వీడియో వదలడం జరిగింది. సరే, ఏమైనప్పుడు కూడా మన వాలంటీర్ల ఆత్మగౌరవ దీక్ష విజయవాడలో జరుగుతుంది పదహారో తారీఖున. ఖచ్చితంగా అందరూ అటెండ్ అవ్వాలి. వాలంటీర్లందరిలో కూడా చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నారు, మేము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అన్న, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మేము రావడానికి ప్రయత్నం చేస్తున్నాం, మేము వస్తాం మేము వస్తాం. కొంతమంది రమ్మంటే వస్తాయా లేవా వస్తాయా లేవా ఇలా అనేకమైన అనుకుంటున్నారు. ఒకటి మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, గవర్నమెంట్ చట్టాల్లో అంటే గవర్నమెంట్ ఉద్యోగాలు ఎలా ఉన్నాయంటే ఒక్క పోస్టు కొట్టాలి అంటే సుమారుగా రెండు వేల నుంచి మూడు వేల మంది ఫైట్ చేస్తున్నారు ఒక్క పోస్టుకే, ఒక్క ఉద్యోగం సంపాదించాలంటే. అలాంటి మీరందరూ కూడా గవర్నమెంట్ చట్టాల్లో ఐదు సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా పనిచేసి మీరు ఒక మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులు. ఈ రోజున పార్టీ పేర్లతోనో జీవోల పేర్లతోనో ఇంకో పేర్లతో మీరు లేదు అని అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ చదువులు బట్టి బీఈడి చదివిన ఉన్నారు, బీటెక్ చదివిన ఉన్నారు, ఇప్పుడు డిఎస్సి రాసి ఇలాగా మీరు టెట్ రాసి రెడీగా అవుతున్నారు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయినా ఈ ఉద్యోగం వదలకూడదు, ఈ ఉద్యోగం సాధించుకోవాలి. మీకు బెటర్మెంట్ వచ్చినప్పుడు డెఫినెట్గా వెళ్ళిపోవచ్చు, అప్పుడు మీ దాంట్లో ఇంకోళ్ళు ఎవరో ఒకరు వస్తారు. కానీ మీ ఐదేళ్ల కష్టం ఉంది కదా, మీ గవర్నమెంట్ ఎంప్లాయే అవునన్నా కాదన్నా, గవర్నమెంట్ ఎంప్లాయీలో మీరు సేవా దృక్పథంతో పనిచేసిన వ్యక్తులే కాబట్టి ఈ గవర్నమెంట్ చట్టాల్లోకి మీరు వెళ్ళిపోయారు కాబట్టి డెఫినెట్గా ఇది మన హక్కు. ఈ హక్కును సాధించడానికి మీరు అందరూ కూడా ముందుకు రండి. రేపు జరగబోయే దీక్ష పదహారో తారీఖున జరిగే దీక్షకి మద్దతు పలుకుతూ డెఫినెట్గా కదిలి రండి. ఉదయం తొమ్మిదింటికల్లా మనం కలుద్దాం, పదింటికల్లా మనం స్టార్ట్ అయిపోద్ది, ఏం డోకా లేదు. పదింటికల్లా మీడియా అంతా వచ్చేస్తుంది, స్టార్ట్ చేస్తుంటాం. తొమ్మిది గంటలకల్లే అందరం కూడా మనం అనుకున్న పాయింట్ దగ్గర, ధర్నా పాయింట్ దగ్గరకు వచ్చేసేయండి, ఏమి ఇబ్బంది లేదు. డెఫినెట్గా ఒకటి ఎందుకు రావాలనే చెప్తున్నాను అనమాట. మన ఉద్యోగ భద్రత కోసం మనం చేసే ఉద్యమం ఇది, ఇది మన ఉద్యోగ భద్రత. ఎన్నికల వాగ్దానాన్ని అమలు చేయాలి, మన హక్కు హక్కును సాధించుకోవడం కోసం రాజ్యాంగం కల్పించిన హక్కును కూడా వాడుకుంటున్నాం మన దీక్ష భావంతో. డెఫినెట్గా ఈ ఆత్మగౌరవ దీక్షకి జయప్రదం చేయాలంటే వాలంటీర్ అంతా కథం తొక్కాలి, రావాలి, కదిలి రమ్మని చెప్పేసి పిలుపునిస్తున్నాను. మీరు ఎటువంటి అపోహలు పడమాకండి, ఎవరు కూడా అపోహలు పెట్టమాకండి. డెఫినెట్గా ఈ వ్యవస్థ కోసం జరగబోయే ఉద్యమంలో మీరందరూ భాగస్వాములు ఉండి ప్రజల కోసం వాలంటీర్లు, వాలంటీర్ కోసం ఏ వైపు అనే నినాదంతో కూడా మేము వెళ్తున్నాం. డెఫినెట్గా మీరందరూ కూడా ఇది జయప్రదం చేయమని చెప్పేసి కోరుకుంటూ ఖచ్చితంగా ఇది జయప్రదం అవుద్ది. ఇప్పటికే సోషల్ మీడియాలో మనం హల్చల్ చేస్తూ ఉన్నాం. యాభై రెండు మనం రెండు వాలంటీర్ల ఆత్మగౌరవ దీక్ష అని చెప్పేసి ఒక ఒక హల్చల్ అవుతూనే ఉంది. సో మీరు కూడా ఆ దీక్షను జయప్రదం చేయాలంటే మీరు అందరూ కూడా తల్లి రావాల్సిందే. ఫస్ట్ రోజున ఖచ్చితంగా పదహారు తారీఖున అందరూ కూడా కనపడాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఉదయం తొమ్మిదింటికల్లే అందరం కూడా మనకి ఇచ్చిన పాయింట్ చెప్తాం, ఆ పాయింట్ కల్లా రావాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.